ఆవిడకి డబుల్ ధమాకా ఈరోజు.
ఒక్క నిమిషం మేడం.
మేడం కొద్దిగా ముందుకు వచ్చేసేయండి మేడం.
అడ్డం వస్తున్నావు.
కొంచెం మా అయిపోయింది కదా మా, మళ్ళీ రాకూడదు మా, వెళ్ళండి. ఇంకా అయిపోయిన తర్వాత రా బాబు, నేను అయిపోయింది కదా.
బయట వచ్చేదారా గాడిద ఇది వీడియో.
అయితే
కిరణ్ హైలైట్ అయ్యాడు మొన్న. శివ లాస్ట్ అందరికన్నా. వెయ్యి రూపాయలు కావాలంటే ఇచ్చేసి తీసుకోండి ఎన్ని ఫోటోలు అయినా.
ఓకే మేడం. మేడం వచ్చేసేయండి మేడం.
చెవులు అరుస్తున్నావు నువ్వు.
సెల్ఫీ మనం కూడా తీద్దాం రా.
మేడం వచ్చేసేయండి మేడం.
సురేఖ సురేఖ రా రా రా, మేము చూద్దాం.
మెల్లిగా మాట్లాడమ్మా.
అదండి.
గట్టిగా మీరా?
అమ్మా
రేపు రేపు రండి మేడం, రేపు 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 అమ్మా, రేపు రండి.
ఇంకొచ్చాను మేడం.
నేను రేపు వస్తే నా అబద్ధం చెప్పేస్తున్నారు ఆయన.
ఇల్లు అంటే సాయంత్రం వరకు ఫోటోలు సరిపోతుంది, అన్నం తినే పనుగుల్లా.
అన్నం ఎందుకు కడుపు నిండిపోయింది కదా. అమ్మా ఏం లేదు, నాకు నాకు చాలా ఇష్టం ఎవరైనా పలకరించడం ఇష్టం, వాళ్ళకి అలా మంచిగా ఫోటో ఇవ్వడం ఇష్టం. అందులో ఏంటి? ఓం నమో వెంకటేశాయ. కొత్త సంవత్సరం ప్రారంభంలో ఇప్పుడు స్వామివారు ఆశీర్వదించి వారి వద్దకు రప్పించుకున్నారు. సో అందరు బాగున్నారు కదా. నాకేం మాట్లాడాలో అర్థం కాదు.
మంచి పాట పాడు, డివోషనల్ సాంగ్.
మంచి పాట. అలాగే ఎలాగో వెనకాల చాలా మంచి పాట వస్తుంది, అయినా కూడా సరే.
పర్లేదు, మీరు జాయిన్ చేశారు, మిక్స్ చేశారు.
నువ్వు రాలేదు
నాలికే ఒక్కటి నీ నామములు అనంతము పోలించి నే నిన్నెట్టు పొగడేదయ్యా,
ఏమైంది అంబేష్?
పోలించి నే నిన్నెట్టు పొగడేదయ్యా, ఓలి నా కన్నులు రెండి ఒగి నీ మూర్తులు పెక్కు సోలి నిన్నెటువలి చూచెదనయ్యా, సోలి నిన్నెటువలి చూచెదనయ్యా, ఒక్క మాటు శరణని ఉండే నింతే కాక పెక్కు విధములను ఎట్టు పెనగేనయ్యా, పెక్కు విధములను ఎట్టు పెనగేనయ్యా. నిన్నటి నుంచి ఇదే పాడుకుంటున్నాను ఏంటో అదే వచ్చి.